ఆచార్య సినిమాతో మర్చిపోలేని డిజాస్టర్ అందుకున్న మెగాస్టార్ చిరంజీవి ఈ మధ్యనే గాడ్ ఫాదర్ సినిమాతో మంచి హిట్ అందుకున్నారు. మోహన్ రాజా దర్శకత్వంలో మలయాళంలో సూపర్ హిట్ అయిన లూసిఫర్ సినిమాకి తెలుగు రీమేక్ గా విడుదలైన ఈ సినిమా చిరంజీవికి మంచి హిట్ ఇవ్వడంతో పాటు అభిమానులకు కూడా కొంత ఊరటనిచ్చింది. అయితే తాజాగా గరికపాటి ఎపిసోడ్ మాత్రం ఇప్పుడు అభిమానులను కొంత ఇబ్బందికి గురి చేస్తోంది. చిరంజీవి దృష్టిలో పడాలి అనే కుతూహంతో చాలా మంది ఇప్పుడు గరికపాటిపై చతుర్లు మొదలుపెట్టారు. సినిమా సక్సెస్ మీట్ లో కూడా చోట అనంత శ్రీరామ్, బాబీ వంటి వారు గరికపాటికి వ్యతిరేకంగా రెచ్చిపోయారు. కానీ ఇదంతా చూసిన మెగాస్టార్ మాత్రం మౌనంగానే ఉండిపోయారు. ఆ తర్వాత వర్మ కూడా తనదైన శైలిలో ట్విట్టర్లో గరికపాటిపై వెటకారం చేశారు. సోషల్ మీడియాలో కూడా గరికపాటిపై నెగిటివిటీ బాగా పెరుగుతూ వస్తోంది. ఇటువంటి సమయంలోనే తన అభిమానులను శాంతించమని చిరంజీవి చెబితే బాగుంటుందని కొందరు అభిప్రాయపడుతున్నారు. ఎంతైనా గరికపాటి ఒక పెద్ద పండితుడు, ఏదో పొరపాటున నోరు జారాడు అని అతనిని క్షమించి తన మెగా మనసుతో చిరంజీవి అభిమానులను శాంతింపజేస్తే బాగుంటుందని మరికొందరు తమ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు.